PRIYANEWS కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి దేవస్థానం పాలక మండలి సభ్యులుగా నేడు బీజేపీ పార్టీకి చెందిన కోలా విశాలాక్ష్మి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి చెందిన గోపి, లక్ష్మమ్మ, గుర్రప్పశెట్టి ముగ్గురు వ్యక్తులు పాలక మండలి సభ్యులుగా వారి వారి జన్మరాశులను బట్టి నేడు ముహూర్తం ఖరారవడంతో ప్రమాణ స్వీకారం చేశారని తెలియజేశారు. పాలక మండలి సభ్యులు ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. శ్రీకాళహస్తిలో పాలక మండలి సభ్యులతో పాటు ప్రత్యేక అతిథులుగా పరిశ్రమలకు చెందిన కొంతమంది వ్యక్తులను నియమిస్తే ఆలయ అభివృద్ధి వారు దాతలు కృషి చేస్తారని సందర్భంగా తెలియజేశారు. దాతల సహకారంతో శ్రీకాళహస్తి ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా ఈ పాలక మండలి పనిచేస్తుందన్నారు. బయట బొజ్జల సుధీర్ రెడ్డి, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే నరసింహ యాదవ్, తెలుగుదేశం పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు కోలా ఆనంద్, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు.
రహస్య ప్రకారము దానికి సంబంధించిన నియమములను అనుసరించి ప్రవర్తించగలవాడినని సమక్షమున గాని పరోక్షమున గాని తెలుపక రహస్యముగా ఉంచుదునని దేవాలయమునకు ధర్మకర్తగా నియమించి నియమములను అనుసరించి ప్రవర్తించగలవాడినని వినియోగించి విశ్వాసపూర్వకముగా పేరు చెప్పిన తర్వాత నేను చెప్పినట్టే చెప్పండి. శ్రీమతి శ్రీ కింద సంతకం పెట్టండి. బాగుంది.
చేతిలో పెట్టండి సార్, సార్ చేతిలో ఎత్తుకొని పెట్టండి సార్, బాగుంటుంది. చేతిలో పెట్టుకొని పెట్టుకున్నా. అదే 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 మేడం ఒకసారి చేతిలో పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకున్నాను, సంతకం చేసి. అవును.
కూటమి తరపున తెలుగుదేశం పార్టీ ఉన్న బోర్డు మెంబర్ ఇచ్చిన ముగ్గురికి ఈరోజు ప్రమాణ స్వీకారం చేశాం. దాంట్లో లక్ష్మక్క గారు, దాని తర్వాత గోపి గారు, గుర్రప్పశెట్టి గారు ముగ్గురు కూడా బోర్డు మెంబర్స్ ఈరోజు ప్రమాణం చేశారు. పొద్దున కోలానంద్ గారి వైఫ్ అక్కగారు కూడా మార్నింగ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు నలుగురు అయినారు. 26వ తేదీ మరి సాయి, దాని తర్వాత మిగతా ఎవరైతే ఉన్నారో రెస్పెక్టెడ్ మెంబర్స్ వాళ్ళు చేస్తామని చెప్పారు. అలానే 3వ తేదీ కొంతమంది తెలంగాణ నుంచి ఎవరు ఇచ్చినారు, వాళ్ళు 3వ తేదీ మంచి రోజు అని చెప్పి వాళ్ళ తిథి ప్రకారం 3వ తేదీ మంచి రోజు, వాళ్ళు 3వ తేదీ చేస్తారని చెప్పి ఆ ఈవో గారు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మరి తప్పకుండా మా కూటమి ప్రభుత్వంలో ఉన్న ధ్యేయం ఒకటే, ఇరాడికేషన్ ఆఫ్ కరప్షన్ నెంబర్ 1. అంటే కరప్షన్ అనేది మొత్తం తీయాలా. డెవలప్మెంట్ ఆఫ్ the temple ఏదైతే మాస్టర్ ప్లాన్ అనుకున్నామో తప్పకుండా వచ్చే 3 సంవత్సరాల్లో ఎవరు ఎట్టు ఎదురైనా ఏం జరిగినా సరే అది కంప్లీట్ చేసి తీరుతామని చెప్పి దేవుడి సన్నిధులు చెప్తా ఉన్నాం. మామిడి వాళ్ళు కూడా కన్సిడర్ చేస్తే బాగుంటుందని ఒక సలహా ఇచ్చాం. మరి
ఈరోజు కాళహస్తి స్వామివారి టెంపుల్ ఏదైతే బోర్డు డైరెక్టర్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన నలుగురికి కూడా స్వామివారి కృపా కటాక్షాలతో వాళ్ళ ఇంటిని పాటి సుఖ సంతోషాలు వెల్లివిరియాలని, అదేవిధంగా సామాన్య భక్తులకు పెద్దపీట వేసే విధంగా ఏదైతే అటు మనం చూసాం తిరుపతి ఏ విధంగా అభివృద్ధి చేసిందో అదే పందాలో కాళహస్తీశ్వర టెంపుల్ కూడా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో గతంలో గోపాలకృష్ణారెడ్డి గారు, మా అన్నగారు అయిన గోపాలకృష్ణారెడ్డి గారు ఇక్కడ అనేక కార్యక్రమాలు చేసి టెంపుల్ అభివృద్ధికే కాక ఈ పరిసరాల అభివృద్ధి కూడా కృషి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కమిటీ మొత్తం కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి భాగస్వాములైన ఏదైతే జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీలు ఏవైతే ఉన్నాయో అందరూ కూడా కలిసికట్టుగా ఈ టెంపుల్ యొక్క ప్రాశస్త్యాన్ని పెంపొందించే విధంగా కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇంకా అనేక విధాలుగా కూడా రూపాంతరం చెంది ఇంకా ఎక్కువ మంది భక్తులు వాళ్ళ సౌకర్యాల కల్పనలో కానీ అన్నింటిలో కూడా ఇంకా ఈ బోర్డు పూర్తి స్థాయిలో పనిచేస్తుందన్న నమ్మకంతో అటు ఎన్డీఏ కూటమి తరఫున నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అదే బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారు అందరి యొక్క సహాయక సహకారాలతో ఈ బోర్డును ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రజలు, భక్తులు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరింత అభివృద్ధి పదంలో ఈ టెంపుల్ యొక్క డెవలప్మెంట్ జరగాలని మనస్ఫూర్తిగా కూడా ఆ దేవదేవ శివుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
సంబంధించి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చినాక కొత్త పాలక మండలి నియమించడం జరిగింది. ఈ పాలక మండలిలో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు పార్టీల కలయికలో సభ్యుల్ని జనసేన నుంచి చైర్మన్ అభ్యర్థిని ఎంపిక చేయడం జరిగింది. అందరూ కూడా ఈ రోజు వారి వారికి తగ్గట్టు, వారి వారి పేర్లకు తగ్గట్టు మంచి రోజని శుక్రవారం రోజు ఈ రోజు తెలుగుదేశం, బీజేపీ చేయడం జరిగింది. అదేవిధంగా ఆదివారం రోజు మరి కొంతమంది సభ్యులు, మిగతా సభ్యులు కూడా ఇంకో రోజు ఎంచుకోవడం జరిగింది. అందరూ కూడా కలిసి ఈ యొక్క ఏదైతే ప్రమాణ స్వీకార ప్రక్రియ ఉందో పూర్తయిన తర్వాత మరి ఆ రోజు చైర్మన్ అభ్యర్థిని కూడా అందరూ కూడా కలిసి ఎన్నుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా కూటమి నుంచి ఏ నిర్ణయం తీసుకున్నారో చంద్రబాబు నాయుడు గారు, ఏ నిర్ణయం తీసుకున్నారో పవన్ కళ్యాణ్ గారు, అటు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు మాధవ్ ఏ నిర్ణయం, దానికి కట్టుబడి అందరం కూడా ఒకే బాటలో ఒకే పయనిస్తాం. ఇకపోతే ఆలయ అభివృద్ధి గురించి ఇప్పటికీ మా శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇప్పటికే గత సంవత్సరంలో జరిగిన, ఈ సంవత్సరం జరిగినటువంటి ఏదైతే ఉందో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా అద్భుతంగా చేయడం జరిగింది. మరి అదే రకంగా టెంపుల్లో కూడా డోనర్స్ ద్వారా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం చూసాం. ప్రతి పిల్లరకు కూడా పురాతనమైనటువంటి పిల్లర్స్ అందరూ కూడా లైటింగ్ విత్ డోనర్ ద్వారా చేయడం జరిగింది. ఇంకా కూడా రానున్న రోజుల్లో అందరం కూడా కలిసి ఆలయ అభివృద్ధి కోసం మరి వస్తున్నటువంటి భక్తులకి వాళ్ళ సౌకర్యార్థం అన్నీ కూడా పూర్తి చేసి ఏ ఒక్క చిన్న సమస్య లేకుండా వచ్చినటువంటి యాత్రికుల భక్తులకి అందరికి కూడా ఇక్కడ నుంచి దర్శనం కానీ వాళ్ళ సౌకర్యాలు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేసి పంపిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కొత్త కమిటీకి మా యొక్క ఆశీస్సులు, శుభాశీస్సులు.